జై భీమ్, జై యానాది.
జై భీమ్, జై యానాది.
నా పేరు మల్లిక మల్లికార్జున, యానాది హక్కుల పోరాట సంఘంలో పనిచేస్తున్నా నేను. గతం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. ఏందమ్మా అని అంటే, అన్నా మాకు బ్రతికేదానికి కష్టంగా ఉంది, వెళ్ళిపోతున్నాం, గ్రామాలు వదిలేసి వెళ్ళిపోతున్నాం, ఇలాగ చెప్పడం జరుగుతూ ఉంది. ఈ వలల మీద, ఈ చేపల చెరువుల మీద బతుకుతున్నారు. ఈ బతుకు కూడా బతకపోతే మా బతుకులు ఎవరికి చెప్పుకోవాలా, మేము ఊరికాడికి పోవాలని వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకని ఈరోజు మేము రావడం జరిగింది. మన రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు సౌటూరు సేనయ్య, మన శివాజీ బోధి గారు వీళ్ళని ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది.
తెలుసు
దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకొని ఈ కొల్లపూడి గ్రామంలో రూరల్ మండలం నెల్లూరు జిల్లా పరిధిలో జరుగుతుంది. ఈ వలలు మూడు వేలు అవుతున్నాయి. వలలు ఈ వలలు వాళ్ళ ఇంట్లో జరిగేదానికే కష్టంగా ఉంది. వంద రూపాయలు సంపాదించుకోవడానికే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మూడు వేలు ఎక్కడి నుంచి వస్తుంది? దయచేసి ఇప్పటికైనా తెలుసుకొని ఈ ప్రభుత్వము వాళ్ళకి రావాల్సిన పథకాలు కానీ అమలు చేయాలని, వాళ్ళకి ముప్పై ఐదు కేజీల బియ్యం ఇవ్వడానికి ముందుకు రావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మా యానాదులకి కార్పొరేషన్లు పెట్టాలి. మీరు దేనివల్ల చేయడం లేదు, మీరు వాళ్ళ చైతన్యం లేకుండా పోతుంది. ఏదైనా ముందుకు వస్తే, ఏదైనా పథకాలు వస్తే అవి రానియకుండా చేస్తున్నారు పైన వాళ్ళు, అధికారులు దొక్కేస్తున్నారు. ఇలాగ మా బ్రతుకులు ఉంటున్నాయి. దయచేసి ఇప్పటికైనా వీళ్ళకి గవర్నమెంట్ తరఫున వీళ్ళకి చేయాల్సిన పథకాలు కానీ, చేయాల్సిన సహాయం కానీ మేము కోరుకుంటున్నాం. అమ్మా, మీరు మీ భర్తలు అందరూ ఇళ్ళకాడ ఉన్నారా?
ఇళ్ళ కాడే ఉన్నాం.
పనులు లేవు.
పనులు లేక ఇళ్ళ కాడే ఉన్నాం.
చెరువే మీకు ఆదరవ, ఆ చెరువే మీకు కడుపు నింపాల.
చెరువు ఆదరవా వలలు చినిగిపోయి.
ఈ వలలు చినిగిపోయి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు.
ఇది ఏ ఊరమ్మా?
కొండలపూడి.
కొల్లపుడే, కొండలపుడే.
కొండలపూడి.
కొల్లపూడి.
కొండల.
కొల్లపూడి గ్రామం.
దయచేసి ఈ దృష్టిని మేము అధికారుల కాడ తీసుకోవాలనుకుంటున్నాము. అధికారులైనా మాకు సహకరించాలని ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని కానీ గవర్నమెంట్ని మేము చేతులెత్తి మేము జోడిస్తున్నాము. మా యానాదులకి సహాయం చేయండి.
మీరు సూపర్ సిక్స్ అన్నారు, ఎన్నో పథకాలు పెట్టారు సార్. దయచేసి ఆ పథకాలన్నీ మాకు అమలు చేయాలని యానాది హక్కుల పోరాట సంఘం తరపున, యానాది మహానాడు తరపున మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై భీమ్.
జై భీమ్.
పోతే అందరు నిలబడినా.
ఫోటో.